Govt ఎంప్లాయీస్కి dearness allowance DA interim relief December 13 నుండి అమలు. ఇప్పుడే అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గొప్ప శ్రీకారానికి నాంది పలికిందని చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కానీ, ఏదైతే మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందో వాటిని మాత్రమే మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో మీ యొక్క డౌట్స్ను కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి. డైలీ ఇటువంటి అప్డేట్స్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే గౌట్ ఎంప్లాయీస్కి డిసెంబర్ నెలలో డిఎన్ఎస్ అలవెన్స్, అదేవిధంగా ఇంటరిమ్ రిలీఫ్కి సంబంధించి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. డిఎన్ఎస్ అలవెన్స్ ఏదైతుందో ప్రభుత్వం అయితే గతంలో చూసుకున్నట్లయితే 2% ఉన్న డిఏ అనేది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 3%గా పెంచిన విషయం అందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3% పెంచడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే 6 నెలలు మరో డిఏ విడుదల చేస్తామని చెప్పిన మాటకు ఈ యొక్క డిసెంబర్ నెలలో మరొక డిఏను విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. ఈ డిఎన్ఎస్ అలవెన్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే 3% పెంచడం వలన దాదాపు 52% ఉన్న డిఏ అనేది 53%గా పెరగడం జరిగింది. వీటిని మరింత పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. మరింత పెంచితే దాదాపు ఒక 4%గా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నైతే మనకు ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే సర్పంచ్ ఎలక్షన్స్ అనేది ఈ డిసెంబర్ నెలలో ఉంటున్నాయనే సమాచారం. వీటిని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి వీటికి శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ఈ డిఎన్ఎస్ అలవెన్స్ అనేది భారీ సంఖ్యలో పెరగడం వలన సగటు ప్రభుత్వ ఉద్యోగులకు వారికి జీతాల పరంగా కానీ, అదేవిధంగా పెన్షన్ పరంగా కానీ దాదాపు భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. ఇటువంటి గొప్ప ప్రణాళికకు ప్రభుత్వం అయితే ఒక శ్రీకారం అయితే చుట్టడం జరిగింది. వీటితో పాటు ఇంటరిమ్ రిలీఫ్ ఏదైతే కరువు భత్యం సంబంధించి కానీ, అదేవిధంగా వీటికి సంబంధించి ఇంటరిమ్ రిలీఫ్ ఏదైతుందో దాదాపు 30%గా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో దీన్ని చూసుకున్నట్లయితే 27, 28 ఉన్న దీన్ని దాదాపు 30% పెంచడం వలన ఉద్యోగస్తులలో చాలా వరకు సంతోషం అయితే పెరగడం జరిగింది. వీటిని రాష్ట్ర ప్రభుత్వం అయితే మరింత పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ యొక్క డిసెంబర్ నాటికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏ విధంగానైతే పెంచే అవకాశాలు అయితే కనిపిస్తాయి, ఏ విధంగానైతే వీటికి అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతుంది. ఎందుకంటే 7th pay commission అనేది ఈ యొక్క డిసెంబర్ 31 నాటికి క్లోజ్ అంటే ముగిస్తున్న తరుణంలో మనకు 8th pay commission అనేది చూసుకున్నట్లయితే జనవరి 2026 నాటికి అమలు కాబోతుంది. ఈ 8th pay commission వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి కూడా డిఐ, అదేవిధంగా డిఆర్, అదే ఇంటర్మ్ రిలీఫ్ ఇవన్నీ కూడా భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఎన్ఎస్ అలవెన్స్ కానీ, పెన్షన్ కానీ, ఇంటర్మ్ రిలీఫ్ కానీ ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మన ఛానల్ నుంచి అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.